Hari Hara Veera Mallu వాయిదా పడితే పడింది గాని, ఇప్పుడు అనౌన్స్ చేసిన కొత్త డేట్ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు పవన్ అభిమానులు. దానికి కారణం కూడా లేకపోలేదు. తాజాగా ప్రకటించిన తేదీతో Mega Fans కు బ్లాక్ బస్టర్ అనుబంధాలున్నాయి. దాంతో పాటు మరో సెంటిమెంట్ ఊరిస్తుంది వాళ్లను. మరి ఏంటా రిలేషన్? ఇంతకీ ఆ సెంటిమెంట్ ఏంటి? After a gap I'm back అన్నట్లు కొన్ని రోజుల తర్వాత Pawan Kalyan హరిహర వీరమల్లు మరోసారి ట్రెండ్ అవుతుంది. ఇలా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారో లేదో అలా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది ఈ చిత్రం. పవన్ అంటే ఆ మాత్రం రచ్చ కామన్ కదా. పైగా జులై ఇరవై నాలుగు అంటే Mega Fans కు పిచ్చి. ఇరవై మూడు ఏళ్ల కింద ఇదే రోజు ఇంద్ర సినిమా విడుదలైంది. Chiranjeevi అభిమానులు జులై ఇరవై నాలుగుని ఎప్పటికీ మరిచిపోలేరు. ఆయన కెరీర్ కాస్త డౌన్లో ఉన్నప్పుడు రెండు వేల రెండు జులై ఇరవై నాలుగున వచ్చిన ఇంద్ర రికార్డులు తిరగరాసింది. ఇప్పుడీ బ్లాక్ బస్టర్ డేట్ తీసుకున్నారు Pawan Kalyan. ఇరవై మూడు ఏళ్ల తర్వాత అదే రోజు హరిహర వీరమల్లుతో రాబోతున్నారు పవర్ స్టార్. ఇంద్ర ఒక్కటే కాదు, Pawan all time classic love story తొలి ప్రేమ విడుదలైంది కూడా జులై ఇరవై నాలుగునే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జులై ఇరవై నాలుగున తొలి ప్రేమ విడుదలైంది. ఈ తేదీ మాత్రమే కాదు, జులై నెల అంతా మెగా హీరోలకు బాగా కలిసొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై పదిహేనున విడుదలైన తమ్ముడు బ్లాక్బస్టర్గా నిలిచింది. పవన్ మార్కెట్ను మరింత పెంచేసిన సినిమా ఇది. అంతేకాదు, Ram Charan sensational blockbuster Magadheera cinema విడుదలైంది రెండు వేల తొమ్మిది జులై ముప్పై ఒకటిన. వరుణ్ తేజ్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్గా నిలిచిన ఫిదా కూడా రెండు వేల పదిహేడు జులై ఇరవై ఒకటినే విడుదలైంది. జులైలో వచ్చిన ప్రతిసారి దాదాపు విజయాలు అందుకున్నారు మెగా హీరోలు. మధ్య మధ్యలో శంకర్ దాదా జిందాబాద్, బ్రో లాంటి సినిమాలు నిరాశపరిచినా తొంభై శాతం ఈ నెల్లో వచ్చిన సినిమాలన్నీ సక్సెస్సే. అందుకే హరిహర వీరమల్లు కూడా సంచలనం సృష్టించడం అని నమ్ముతున్నారు ఫ్యాన్స్.